ఉన్నటువంటి కొన్ని ప్రధానమైనటువంటి ఇష్యూస్ని మొన్న మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వచ్చినప్పుడు స్టీల్ ప్లాంట్ అంశంలో కానీ, లేదా చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ఇష్యూ కానీ, బల్క్ డ్రగ్ పార్క్ ఇష్యూలో కానీ, మూడు ఇష్యూస్లో కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు వచ్చి వారికి ఉన్నటువంటి ఇష్యూని వారికి అడ్రస్ చేసి మీ సహకారం మాకు కావాలన్నటువంటిది వారు కోరడం జరిగింది. సో అందుకు అనుగుణంగా ప్రధానమైనటువంటి ఇష్యూ అంటే స్టీల్ ప్లాంట్ ఇష్యూ కొనసాగుతుంది. మా మద్దతు, మా వాళ్ళతో పాటు మా పోరాటం కొనసాగుతూనే ఉంది. షుగర్ ఫ్యాక్టరీ మీద మా తాలూకు సహకారాన్ని కూడా నేను ఆ ప్రాంతం నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను కాబట్టి అక్కడ కూడా ఫైట్ చేస్తున్నాం. మేజర్గా Rajipeta issue, bulk drug park issue మీద పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గ్రామస్తులు, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామస్తులు పెద్ద ఎత్తున దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితుల్లో కొత్తగా మళ్ళీ ఇంకొక 800-900 ఎకరాలు ఎక్వైర్ చేస్తామని చెప్పి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పో ఇచ్చేస్తున్నటువంటి క్రమంలో వారికి మన తాలూకు మద్దతుని తెలియజేయాలనేటువంటిది మా పార్టీ అధ్యక్షులు గారు మొన్న వారు వచ్చి కలిసిన తర్వాత మాకు చెప్పడం జరిగింది. అయితే ప్రజలను ఒప్పించి మీరు టేకప్ చేయండి, లేని పక్షంలో ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు పలుకుతుంది అనేటువంటిది వారు చెప్పడం జరిగింది. వారి డిమాండ్స్కి వారితో పాటు వారికి సంఘీభావం తెలియజేసేటువంటి దానికి రేపు 22వ తారీఖున రాజీపేట ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నాయకత్వం అంతా కూడా అక్కడికి వెళ్ళి వారికి మద్దతు పలికేటువంటి కార్యక్రమం చేయబోతాం. స్టాండ్ ప్రతిపక్షంలో ఉన్నా, అధికారంలో ఉన్నా, ఎక్కడున్నా సరే మా స్టాండ్ ప్రజల పక్షాన, ప్రజల అధికమైనటువంటి ప్రజలు ఏది కోరుకుంటారో దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది అనేటువంటిది మా విధానం, దానికే కట్టుబడి ఉంటాం. డేటా సెంటర్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి, అనేక దేశాల్లో ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా డేటా సెంటర్స్ చుట్టూ ఈకో సిస్టమ్ బిల్డప్ అయినటువంటి పరిస్థితులు నాకు తెలిసి అయితే లేవు. దానికి సంబంధించి మీ దగ్గర ఏమైనా కేస్ స్టడీ ఉంటే దయచేసి ప్రజల ముందు పెట్టండి. ఆ అసెస్మెంట్ మీరు ఏదైనా చేసుంటే ఆ రోజు. అందుకనే అదానీ డేటా సెంటర్స్ని ఫస్ట్ పైనీర్ చేసినప్పుడు ఈ రాష్ట్రంలో ఆ డేటా సెంటర్ని వారు ఏర్పాటు చేస్తామని చెప్పి ముందుకు వచ్చినప్పుడు ఆ రోజు స్టడీ చేశాం. వాళ్ళు దీనివల్ల వచ్చేటువంటి ఉద్యోగాలు ఎన్ని, రిసోర్సెస్ వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వం మీద పడేటువంటి బర్డెన్ ఏంటి, తద్వారా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, మనం ఇచ్చేటువంటి రాయితీల వల్ల రాష్ట్రానికి ఏంటి ఉపయోగం వస్తుంది, రాష్ట్ర ఎక్స్చెకర్కి అంటే రెవెన్యూ పరంగా రాష్ట్రానికి ఉపయోగం లేకపోయినా పోనీ యువతకు ఉపాధి కల్పించేటువంటి దానికి అవకాశం కలుగుతుందా, ఇవన్నీ స్టడీ చేసాం. చేసినప్పుడు ఒక జీవోతో బయటకు వచ్చాం, వారిని కమిట్ చేసాం, బాబు డేటా సెంటర్స్ వల్ల ఉపాధి కల్పించేటువంటి దానికి అవకాశం లేదు కాబట్టి ఒక IT పార్క్ని మీరు డెవలప్ చేయండి మీకు ఇచ్చినటువంటి భూమిలో, తద్వారా ఒక 25,000 మందికి ఉపాధి కల్పించండి అనేటువంటిది వారిని కమిట్ చేసాం. అది మా నిబద్ధత.
Energy requirements, power requirements, 1 gigawatt power చెప్పాను. విశాఖపట్నం నగరానికి గంటకి ఎంత కావాలో దానికి కూడా గంటకు ఎంత కావాలి పవర్. ఎక్కడి నుంచి తీసుకొస్తాం? అసెస్ చేశారా? తీసుకురావని నేను చెప్పట్లా. అనుకుంటే అనేక మార్గాలు ఉంటాయి. రెన్యూబుల్ పవర్ క్రియేట్ చేస్తాను అంటున్నారు. రెన్యూబుల్ పవర్ క్రియేట్ చేయాలంటే కావాల్సినటువంటి ల్యాండ్, సరే ఇవన్నీ ఒక 5000 మెగావాట్, 1 గిగావాట్ పవర్ కావాలనంటే 5000 మెగావాట్ రెన్యూబుల్ పవర్ ఉండాలి సప్లై చేయాలంటే. సో దానికి ఒక 20,000 ఒక సోలార్ నుంచి తీసుకురావాలంటే దగ్గర 20,000 నుంచి 25,000 ఎకరాల ల్యాండ్ కావాలి. సరే, ఇవేవి కష్టసాధ్యం అని నేను చెప్పట్లా. లేదా పోనీ సెంట్రల్ గ్రిడ్ నుంచి తీసుకుంటాం, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి తెచ్చుకుంటాం. కానీ దానికి కావాల్సినటువంటి అసెస్మెంట్ చేశారా? వాటర్ ఉంది, 5 TMC water కావాలి. విశాఖపట్నం గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో, అంటే ఇక్కడ ఉన్నటువంటి 25-30 లక్షల మంది జనాభా ఎవరైతే ఉన్నారో వారికి సంవత్సరానికి 5 TMC water, 5 TMC of water సంవత్సరానికి మనం ఇప్పుడు యూటిలైజ్ చేస్తున్నటువంటి వాటర్. ఈ సంస్థకి దగ్గర 2.5 నుంచి 3 TMC water కావాలి సంవత్సరానికి. అంటే ఆల్మోస్ట్ డబల్ ఏదైతే విశాఖపట్నం కావాలో అందులో సగం సంవత్సరానికి ఎంత కావాలో అందులో సగం ఈ కంపెనీకి కావాలి. సమ్మర్ వస్తే ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో స్కేర్సిటీ ఉంది విశాఖపట్నం నగరంలో, మీ అందరికీ తెలుసు. దీన్ని ఎలాగా మీరు కాంపెన్సేట్ చేస్తారు? దాని మీద ఏమైనా అసెస్ చేశారా? సో ఇవే కదా నేను అడుగుతున్నాను. నేనేమైనా విమర్శలు చేశానా? ఈ క్వశ్చన్స్, ఈ ఈ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వీటికి సమాధానం కోరుతా ఉంది ప్రభుత్వాన్ని. ఆ ప్రాంతాల్లో 1 to 2 degrees temperature ఆ ఏరియా పెరుగుతుందని చెప్పి క్లైమేటిక్ చేంజెస్, దాన్ని కాంపన్సేట్ చేసేటువంటి దానికి డెన్స్ ఫారెస్ట్ ఉండాలన్నటువంటిది మేధావులు చెప్పినటువంటి మాట. సో దానికి ఏం ప్రణాళికలు తీసుకున్నారు? సో ఈ దీంతో కాదు కదా, ఈ 1 గిగావాట్ గూగుల్ ఒకటే కాదు కదా. సరే గూగుల్ వచ్చింది, వెల్ వెరీ గుడ్. రేపు మెటా అంటున్నారు, టీసీఎస్ టాటా వాళ్ళది అంటున్నారు. రేపు ఒక 5 to 6 gigawatt data సెంటర్స్ని ఈ ప్రాంతంలో హబ్గా క్రియేట్ చేస్తామంటున్నారు. 5 to 6 gigawatt hub అంటే చిన్న విషయమా? సో దీని మీద క్లారిటీ ఇవ్వాలి కదా. ఎంప్లాయ్మెంట్ మీద ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసేటువంటిది ప్రజల పక్షాన, యువత పక్షాన, మేధావుల పక్షాన మేం చెప్పినటువంటి, మీరిచ్చినటువంటి అంచనాల ప్రకారం చెప్పినటువంటి 200 కాదు, లోకేష్ గారు చెప్పినటువంటి 1,90,000 కాదు.
ఏ సంస్థ అయితే ఇక్కడ పెట్టుబడులు పెడుతుందో ఆ సంస్థ ఒక ప్రకటన దయచేసి ఇప్పించమని చెప్పి కోరుతా ఉన్నాం. నీకు కంపెనీ పేర్లు తెలుసా? ఎన్ని కంపెనీ పేర్లు చెప్పమంటావు? నీకు చెప్పగలవా? మీ తండ్రి గారు నాలుగోసారి ముఖ్యమంత్రి. ఎక్కడికన్నా వెళ్ళి నువ్వు రెండోసారి మంత్రిగా పనిచేస్తున్నావు. నేను 20 మాసాలు పనిచేస్తాను మంత్రిగా. నేను గర్వంగా వెళ్ళి నిలబడగలను. రామాయపట్నం పోర్టుకి సంతకం పెట్టింది నేను అని, ఆ పోర్ట్ నిర్మాణం మొదలుపెట్టింది మేము అని చెప్పి గర్వంగా వెళ్ళి నిలబడగలను. అక్కడ బందర్ పోర్టు నిర్మాణం మొదలుపెట్టింది మేము, పర్మిషన్స్ ఇచ్చింది మేము, సంతకం పెట్టింది నేను. వెళ్ళి గర్వంగా నిలబడి చెప్పగలను బందర్ పోర్టు నా హయాంలో మేము నిర్మాణం చేయగలిగామని. మూలపేట పోర్టు దగ్గర నిలబడగలను. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నిలబడగలను. అచ్యుతాపురంలో యోకోహామా టైర్ కంపెనీ దగ్గర నిలబడగలను. అదానీకి ఇచ్చినటువంటి డేటా సెంటర్కి ఇచ్చినటువంటి ఆ సైట్ దగ్గర నిలబడగలను. శ్రీ సిటీలో క్యాడ్బరీ కంపెనీ దగ్గర నిలబడగలను, లేదా బ్లూ స్టార్ ఏసీ కంపెనీల దగ్గర నిలబడగలను. Panasonic, Lloyd, TCL company manufacture చేసినటువంటి ఈ టీవీ ప్యానల్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి టీసీఎల్ కంపెనీ దగ్గర నిలబడగలను. సన్నీ ఓపోటెక్ అనేటువంటి ఈ కెమెరా లెన్సులు తయారు చేసినటువంటి కంపెనీ దగ్గర, హీరో మోటార్ కంపెనీ దగ్గర. చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు ఎక్కడ నిలబడగలవు? అమరావతి రోడ్ల మీద. ఇన్ని కంపెనీలు, ఇన్ని అసలు ఒక చరిత్ర సృష్టించాం. పోర్ట్లు అనేటువంటివి ఎప్పుడన్నా మీ 45 సంవత్సరాల మీ రాజకీయ చరిత్రలో ఎప్పుడన్నా నిర్మాణం చేయాలని తలపెట్టారా? 10 ఫిషింగ్ హార్బర్లు, 3 పోర్ట్లు, ఈరోజు జిందాల్ ఇండస్ట్రియల్ పార్కు కొత్త వలస మన ఎస్కోట దగ్గర, NTPC green hydrogen hub, Nakkapalli industrial hub, అచ్యుతాపురంలో అనేక ఫార్మా కంపెనీలు. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తే నీకు పేర్లు కావాలట. రాసుకుందాం రా, నువ్వు నేను ఎక్కడైనా కూర్చొని రాసుకుందాం. ఇది కాదు ఈ ఛాలెంజ్లు, లేకపోతే వెటకారంగా మాట్లాడడం. నేను వెటకారంగా మాట్లాడడం మొదలు పెడితే అది నువ్వు ఎక్కడో ఊరేసుకుని సావాలి. ఏం వచ్చేస్తుంది? నన్ను గుడ్డు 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 అంటున్నావు, నేను పప్పు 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 అంట. ఏమొస్తుంది జనానికి? ఏమైనా వస్తుందా? నీది పెయిడ్ పబ్లిసిటీ, నీ పెయిడ్ ట్రోలింగ్ అనేటువంటి తెలియదు ఎవరికి నీ గురించి. అందుకనే నేను ట్రోలింగ్లో నేను కాదు, నువ్వు జాతిపితవి నువ్వు.